సోదరులందరికీ నమస్కారము. మొలకల చెరువు టమోటా మార్కెట్లో 24 కేజీల టమోటా బాక్స్ ధర 50 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు 460 రూపాయలు, 470 రూపాయల వరకు ప్రస్తుతానికి టాప్ రేట్లు ఉన్నాయి. కాయలు అయితే చాలా వరకు క్వాలిటీ తక్కువ ఉన్నాయి. అవి కూడా క్వాలిటీలు అయితే ఉండే 100% మార్కెట్లోకి అయితే మంచి క్వాలిటీలు వచ్చినాయి. క్వాలిటీలు వస్తే ధర పెరిగేదానికి అవకాశం ఉంటుందన్నమాట. యావరేజ్ వచ్చేసి 180 రూపాయల నుండి 250, 300, 330 రూపాయల లోపలైతే మార్కెట్ అయితే ఎక్కువగా జరుగుతున్నది. ఇంకా అదేవిధంగా మహారాష్ట్ర పింపుల్గావ్ టమాటా మార్కెట్లో 20 కేజీల టమోటా బాక్స్ ధర 200 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు 300, 320, 350 రూపాయల లోపల అనమాట. ఇంకా అదేవిధంగా సాహాకాయలు మనం గమనించినట్లయితేనా, దేశీ టమోటాలు గమనించినట్లయితేనా 200 నుండి 400 రూపాయల వరకు టమోటా ధరలు. ఇది నా సమాచారము. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ. చాలామంది రైతులు ఫోన్ చేసి అడుగుతున్నారు, ఈ టమోటా ధరలు ఎందుకు తగ్గినాయి, ఎక్కడ ఏం జరుగుతున్నది అనేసి. నెక్స్ట్ వీడియోలో మంచి ఎఫర్ట్ పెట్టి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you రైతులందరికీ.